హలో హాయ్ అండి, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో ఏంటంటే, మీలో కాకరకాయ అంటే ఎంతమందికి ఇష్టము? అమ్మో కాకరకాయన వద్దు వద్దు చేదు చేదు అంటూనే ఉంటారు, తిననే తినరు. ఇలా ఒక్కసారి తినండి, అసలు చేదే ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆలస్యం ఎందుకు, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, కాస్తన్ని శనగపప్పు, మినప్పప్పు, నువ్వులు. ఇక్కడ చూడండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి మనం ఎంత తీసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. నేను ఒక గడ్డ మొత్తం తీసుకున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను కాకరకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇదంతా హాఫ్ కేజీకి సరిపడా చెప్తున్నాను. వీటిని రౌండ్గా కట్ చేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ కావాలి, మనం ఎక్కువ తీసుకోకూడదు, ఆయిల్ అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి చేదు వల్ల. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో కాకరకాయలను వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను కాకరకాయలను వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. సన్నని మంట పైన కాకరకాయలను ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు అనేవి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం కాకరకాయలను ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే కలర్ చేంజ్ అవుతాయి కానీ ఫ్రై అవ్వవు. ఇలా కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేగిపోయాయో. నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను వీటన్నిటిని. ఇప్పుడు అదే ఆయిల్లో మనకు సరిపోదు అని అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని నేను కరివేపాకు బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకుని ఇలా కరివేపాకును ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీంట్లో కరివేపాకు అనేది ఎక్కువ పడుతుంది. మనం కరివేపాకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో మనం ముందుగా మీకు చూపించాను కదా పప్పులు, ఇవన్నీ ఇందులో వేసుకొని ఫస్ట్ శనగపప్పు వేసుకొని కాసేపు వేగనివ్వాలి. ఇలా శనగపప్పు చూడండి ఇక్కడ వేగిపోయింది. ఇందులోనే నేను పల్లీలను వేసుకుంటున్నాను. పల్లీలను వేసుకొని ఇలా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయిన తర్వాత మినప్పప్పు యాడ్ చేస్తున్నాను. మినప్పప్పును కూడా చాలా చక్కగా వేయించుకోవాలి. ఈడ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో ధనియాలు వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటున్నాను. వీటిని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఇందులో కాస్తంత చింతపండు వేసుకొని చింతపండును కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ విప్పి వేయలేదు, మీరు విప్పి వేసుకోండి, అలాగే వేయకండి.
ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి వీటన్నిటిని. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ చేసుకుంటాం. ఇలా మొత్తం చల్లారింది చూసారా, ఆయిల్ అనేది ఏం లేకుండా ఇంకిపోయింది. ఇందులోనే కాస్తంత కరివేపాకు వేసుకోవాలి మనం ఫ్రై చేసుకున్నది. ఇందులో 4 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడినంత వేసుకోర్రి, ఎక్కువే కావాలి అని అనుకుంటే ఎక్కువే వేసుకోర్రి. కాస్తంత పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే కాకరకాయలు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఆ వీడియో అనేది మిస్ అయింది. ఇలా చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ, మనం ఇప్పుడు దోశ వేసుకుంటాం కదా, దోశ పైన కానీ వేసుకోవచ్చు. తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. మనం దోశ పైన వేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది 1 మంత్ దాకా స్టోర్ ఉంటుంది. ఇలా ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నారంటే 1 మంత్ అయినా స్టోర్ ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కేయండి.